హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Madhuram Veg Kitchen. ఈరోజు నేను తోటకూర రైస్ చేసి చూపిస్తాను. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. తోటకూరని పప్పులాగా కానీ పులుసులాగా కానీ ఇష్టంగా తినని వాళ్ళు ఈ విధంగా చేసి పెడితే చక్కగా తింటారు. అదేవిధంగా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా బాగుంటుంది. ఇందుకోసం నేను తోటకూర రెండు కట్టలు తీసుకున్నాను. తీసుకుని దాన్ని శుభ్రపరచాలండి. శుభ్రం చేసి ఆ తర్వాత కడిగి ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు క్యారెట్లు, ఒక టమాటా, కొద్దిగా అల్లం, రెండు పచ్చిమిరపకాయలు తీసుకోండి. అల్లం పచ్చిమిర్చిని పేస్ట్ లాగా చేసుకుని క్యారెట్, టమాటా తరిగి ఉంచుకోండి. అదేవిధంగా తోటకూరని కూడా పేస్ట్ చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు బియ్యం నేను ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసులు తీసుకుని బియ్యాన్ని ముందుగానే అరగంట ముందే నానబెట్టుకుని ఉంచుకుంటున్నాను. బియ్యం శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం పక్కన ఉంచుకుని ఒక బిర్యానీ ఆకు ఒకటి, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, నాలుగు లవంగాలు తీసుకుని ఉంచుకోండి. ఉంచుకుని ఒక మూకుడు వేడి చేసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులోకి మనం ముందుగా ఉంచుకున్న ఈ మసాలా దినుసులు వేయండి. ఈ విధంగా వేసి అదేవిధంగా మనం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసి వేయించండి. ఇది ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత మనం ముందుగా తరిగి ఉంచుకున్న కూరలు ముక్కలన్నీ దీంట్లో వేసుకుందాం. ఈ విధంగా మీకు కావాలంటే కొద్దిగా పచ్చి బఠానీ కూడా నానబెట్టుకుని వేసుకోండి. వేసుకుని దాంతోపాటే ఈ తోటకూర పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అన్నీ కలిపి ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుని పది నిమిషాల పాటు మూత పెట్టి ఉంచండి. దీనివలన తోటకూర పచ్చివాసన పోతుంది, అదేవిధంగా చక్కగా వేగుతుంది. చూసారు కదా, పది నిమిషాల తర్వాత ఈ విధంగా అయ్యింది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూను, సాల్ట్ కొద్దిగా, అదేవిధంగా గరం మసాలా కొద్దిగా, పసుపు కొద్దిగా వేసుకోండి. వేసుకుని మరొకసారి మొత్తం అంతా కదపండి. ఈ విధంగా కదిపిన తర్వాత మనం ముందుగా బియ్యం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఈ బియ్యాన్ని నీరు తీసేసి ఇందులో వేయండి.
నీరు తీసేసి ఇందులో వేయండి.
ఈ విధంగా మొత్తం బియ్యం అంతా వేసిన తర్వాత మనం ఒకటిన్నర గ్లాస్కి నేను మూడున్నర వేసుకుంటున్నానండి వాటరు. మీకు మీ బియ్యాన్ని బట్టి దానికి తగ్గట్టు వేసుకోండి. ఈ విధంగా వేసుకుని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికే వరకు కూడా ఉంచుకోండి. మనం మరి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
దీనిపైన మూత పెట్టుకుని దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు మనకి చూసారు కదా, కొద్దిసేపు అయిన తర్వాత చక్కగా ఉడికిపోయింది తోటకూర అన్నం. చూసారా ఎంత చక్కగా ఉందో. దీన్ని మనం వేడివేడిగా తింటే ఇంకా ఎంతో రుచిగా ఉంటుంది. దీన్ని పెరుగుతో నలుచుకోవచ్చు, లేదా రైతాలాగైనా చేసుకొని తినచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.